Bigg Boss season 9 ట్విస్ట్ల మీద ట్విస్టులు కొనసాగుతున్నది. ఇక ఇందులో భాగంగా స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఆ ప్రోమో ఒక్కసారిగా చూసుకున్నట్లయితే బిగ్ బాస్ ఎపిసోడ్స్ 7 గంటలకే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ హౌస్లోకి అడుగు పెట్టేశారు కాబట్టి ఈ పాటికే ఈ విషయం పక్కన పెడితే వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి ఆ తర్వాత ఈరోజు మంచి కొత్త చాప్టర్ బిగ్ బాస్ సీజన్ 9లో మొదలు కాబోతుందంటూ వైల్డ్ కార్డు కంటెస్టెంట్స్ వస్తున్నారంటూ హింట్ ఇచ్చేశారు. ఇక ఇందులో భాగంగానే ఎలిమినేషన్ జోన్లో ఉన్న రీతుని అలాగే ఫ్లోరాని గార్డెన్ ఏరియాలోకి వచ్చేయమన్నారు. అయితే మరి వీళ్ళిద్దరిలో ఎవరికి హౌస్లో ఉండే అర్హత ఉందో ఎవరికి లేదో చెప్పమని అంటే ఈలోగా ఇమాన్యుయల్ లేచి గత 5 వారాల నుంచి చూసుకుంటే ఫ్లోరా గారి కన్నా రీతుయే స్ట్రాంగ్గా ఉంది కాబట్టి రీతుయే హౌస్లో ఉంటుంది సార్ అంటూ ఇమాన్యుయల్ ఒపీనియన్ని తెలియజేశాడు. ఇక దివ్య కూడా ఫ్లోరా కన్నా చూస్తే రీతు చాలా స్ట్రాంగ్ సార్ మెంటల్లీ ఫిజికల్లీ కాబట్టి ఆమె హౌస్లో ఉండొచ్చు అంటూ రీతుకే సపోర్ట్ చేసింది. ఇక ఫైనల్గా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వాళ్ళిద్దరినీ కంపారిజన్ చేసి చూస్తే అవకాశమే అసలు లేదంటూ, ఎందుకంటే ఫ్లోరా గారి గేమే ఆడరంటూ పవన్ కళ్యాణ్ కుండబద్దలు కొట్టినట్టుగా ఫ్లోరా మొహం మీదే భాగంగా నాగార్జున గారు మాట్లాడుతూ హౌస్లో ఎవరినైతే మీరు మిస్ అవుతున్నారో వాళ్ళకి సే గుడ్ బై చెప్పేయండి అంటూ కొంచెం టెన్షన్ పెట్టారు. ఈలోగా ఫ్లోరా మాట్లాడుతూ నేను హౌస్లో మిస్ అయ్యేది ఎవరైనా ఉన్నారు అంటే అది సంజన అని చెప్తాను. నేను ఏడ్చినప్పుడు నాతో పాటు ఆవిడ ఏడ్చారు. నిజంగా సంజన వెరీ స్వీట్, నేను చాలా మిస్ అవుతున్నాను అంటూ ఫ్లోరా షైని పాపం చాలా ఎమోషనల్ అయ్యింది. అలాగే పక్కనే ఉన్న రీతు కూడా హౌస్లో అంతమంది కంటెస్టెంట్స్ ఉంటే ఇమాన్యుయల్ ముందు నుండి తెలుసు కూడా ఇమాన్యుయల్ పక్కన పెట్టి డెమాన్ పవన్ నిన్ను వదిలి నేను వెళ్ళలేకపోతున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ డెమాన్ పవన్ మీద పెంచుకున్న ప్రేమని తన కన్నీటి రూపంలో ప్రోమోలో అయితే చూపించేసింది రీతు. ఈలోగా హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ మరి హౌస్లో వీళ్ళిద్దరి మీద మీ ఒపీనియన్ చూసాం కాబట్టి మరి ఆడియన్స్ ఏం నిర్ణయించారా అనేది చూద్దాం అంటూ మొత్తానికి యాక్టివిటీ రూమ్లోని 2 హార్ట్ బీట్స్ లాంటివి అరేంజ్ చేసి అందులో ఎవరిది లైఫ్ టైం ఆగుతుందో ఎవరి లైఫ్ టైం కంటిన్యూ అవుతుందో చూద్దామంటూ టెన్షన్ పెట్టారు. కానీ మొత్తానికి పవర్ హస్త్రాన్ని యూజ్ చేసి ఇమాన్యుయల్ రీతుని సేవ్ చేసి ఫ్లోరాని ఎలిమినేషన్ చేశారు. పాపం అసలు నిజంగా చెప్పాలి అంటే ఈ వారం రీతు లేదు, డెమాన్ పవన్ వీళ్ళిద్దరూ డబుల్ ఎలిమినేషన్ వెళ్ళాలి. కానీ ఫ్లోరా శ్రీజని అవుట్ చేశారు బిగ్ బాస్. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.